హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to our Naga devotional and blogs అండి. మనం ఈరోజు ఈ వీడియోలో పూరి జగన్నాధుని యాభై ఆరు ప్రసాదాలు ఏంటో చూద్దామండి. జై జగన్నాథ. ఒకటి అన్నం, రెండు కనిక బియ్యం నెయ్యి పంచదారతో తయారు చేస్తారు. మూడు దోహి పొకాళో నీటిలో నానిన అన్నానికి పెరుగు కలిపి తయారు చేస్తారు. నాలుగు వద్ద పొకాళో నీటిలో నానిన అన్నానికి అల్లం కలుపుతారు. ఐదు తీపి కిచిడి బియ్యం పెసరపప్పు నెయ్యి పంచదారతో చేస్తారు. ఆరు నేతి అన్నం, ఏడు కిచిడి, ఎనిమిది మిఠా పొకాళో నీటిలో నానిన అన్నానికి పంచదార కలుపుతారు. తొమ్మిది ఒరియా పొఖాళో బియ్యం నెయ్యి నిమ్మరసం ఉప్పుతో చేస్తారు. పది కాజా, పదకొండు కొజ్జ అంటే గోధుమ పిండి నెయ్యి పంచదారతో చేసే మిఠాయి అన్నమాట. పన్నెండు లడ్డు, పదమూడు మగజా లడ్డు గోధుమ పిండి లడ్డు, పద్నాలుగు జీరా లడ్డు గోధుమ పిండికి జీలకర్ర చేర్చి తయారు చేసే లడ్డు, పదిహేను వల్లభ గోధుమ పిండితో చేసే ఒక ప్రత్యేక మిఠాయి, పదహారు కురుమా గోధుమ పిండి పంచదార ఉప్పుతో చేస్తారు. పదిహేడు మెథాపులి మినుములు నెయ్యి పంచదారతో చేస్తారు. పద్దెనిమిది కకర గోధుమ పిండి కొబ్బరి కోరు పంచదారతో చేస్తారు. పంతొమ్మిది మరిచి లడ్డు గోధుమ పిండి నెయ్యితో చేస్తారు. ఇరవై లుణి కురుమా అంటే గోధుమ పిండి నెయ్యి ఉప్పుతో చేస్తారు. ఇరవై ఒకటి సువార్ పీఠ సువార్ పిఠ గోధుమ పిండి నెయ్యితో చేస్తారు. ఇరవై రెండు చుడై లొడ గోధుమలు నెయ్యి పంచదారతో చేస్తారు. ఇరవై మూడు జులి వరిపిండి నెయ్యి పంచదారతో చేస్తారు. ఇరవై నాలుగు కొంటి వరిపిండి నెయ్యితో చేస్తారు. ఇరవై ఐదు మండ గోధుమ పిండి నెయ్యితో చేస్తారు. ఇరవై ఆరు ఒమాళు గోధుమ పిండి నెయ్యి పంచదారతో చేస్తారు. ఇరవై ఏడు పూరి, ఇరవై ఎనిమిది లుచి వరిపిండి నెయ్యి, ఇరవై తొమ్మిది బొర మినప్పప్పుతో చేసే వడలు, ముప్పై దొహిబొర పెరుగు గారెలు, ముప్పై ఒకటి అరిసె, ముప్పై రెండు త్రిపురి వరిపిండి నెయ్యి, ముప్పై మూడు ముప్పై మూడోది రొసాపాయిక గోధుమలతో చేస్తారు. ముప్పై నాలుగు కిరి పాయసం, ముప్పై ఐదు పాపుడి పాలమీగడ పంచదారతో చేస్తారు. ముప్పై ఆరు కోవా, ముప్పై ఏడు రొసాబొళి పాలు పంచదార గోధుమలు. ముప్పై ఎనిమిది తడియా తాజా పన్నీర్ నెయ్యి పంచదార. ముప్పై తొమ్మిది చనాకాయి తాజా పన్నీర్ పంచదార పాలు. నలభై ఐదు ఒపుడి కొజ పాలమీగడ నెయ్యి పంచదారతో చేస్తారు. నలభై ఒకటి కువామండ పాలు గోధుమ పిండి నెయ్యి. నలభై రెండు స్వరాపులి పాలను గంటల తరబడి మరిగించి చేసే మిఠాయి. నలభై మూడు డల్లి కందిపప్పుతో చేసే ముద్దపప్పు. నలభై నాలుగు ముగడల్లి పెసరపప్పు వంటకం. నలభై ఐదు బిరిడల్లి మినుములతో చేసే పప్పు. నలభై ఆరు ఉదరడల్లి మినప్పప్పు వంటకం. నలభై ఏడు దాల్మా కందిపప్పు కాయగూరలు కలిపి చేసే వంటకం. నలభై ఎనిమిది నలభై ఎనిమిది మవుర్ పప్పులు కొర్రలతో చేసే వంటకం. నలభై తొమ్మిది బెసొరో తలగూర వంటకం. యాభై సగో తోటకూర వంటకం. యాభై ఒకటి పొటోలో రొసా పొటల్స్ పర్వల్ కూర. యాభై రెండు గొటిబైగుణ గుత్తి వంకాయ కూర. యాభై మూడు కొట అంటే చింతపండు గుజ్జు బెల్లంతో చేసే లేహ్యం. యాభై నాలుగు రైతా పెరుగులో కూరగాయల ముక్కలు. యాభై ఐదు పిఠ గోధుమ పిండితో చేసే తీపి రొట్టె. యాభై ఆరు బైగని వంకాయలతో చేసే వంటకం. ఇవటండి యాభై ఆరు ప్రసాదాలు పూరి జగన్నాథ నాథస్వామికి చేసే ప్రసాదాలటండి ఇవన్నీ జగన్నాథునికి. ఇవి తెలుసుకున్నాం మనము యాభై ఆరు ప్రసాదాలు ఇవి. జై జగన్నాథ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.